కర్కాటక రాశి వారికి ఈ మాసము సానుకూల ఫలితాలు అధికంగా కనబడుతున్నప్పటికీ కూడా కొంత మానసికమైనటువంటి వ్యాకులత మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మనది కానటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్ల కలిగినటువంటి కొన్ని ఇబ్బందులు మిమ్మల్ని మానసికంగా ఒక వ్యధకి గురి చేసేటువంటి అవకాశం కనపడుతోంది. అలాగే కార్యాలయ వ్యవహారాలలో మీ ఉన్నతిని చూసి ఓర్చుకోలేనటువంటి శత్రువర్గము మీ వెనకాల పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏ పని చేస్తున్నా కొంచెం ఆచి తూచి చేయడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అంటే ఎదుటివారు మనల్ని వేలెత్తి చూపేందుకు అవకాశం ఇవ్వకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్త పరుచుకుని ఆ విధముగా మిమ్మల్ని జాగ్రత్తగా నడిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. గ్రహం సంబంధించినటువంటి విషయంలో సలహా సంప్రదింపులు లేకుండా ఏ నిర్ణయానికి రాకండి. అదేవిధముగా కొత్త పెట్టుబడులు పెట్టడాలు కానీ, ఆర్థిక వ్యవహారాలలో మీరు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం కానీ ఈ మాసానికి దాటవేస్తే మంచిది. గ్రహ సంబంధమైనటువంటి పనుల వ్యవహారంలో కొంచెం ఆలస్యము, అలసత్వము కనపడుతున్నప్పటికీ పురోగతి ఉత్తరార్ధంలో, అంటే మాసానికి ఉత్తరార్ధంలో ఈ పురోగతి కుటుంబ వ్యవహార విషయాలలో, శుభకార్య విషయాలలో, గ్రహానికి సంబంధించినటువంటి సత్కార్య విషయాలలో పురోగతి ఉత్తరార్ధంలో విశేషంగా కనబడుతోంది. కళాకారులకి చాలా అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పవచ్చును. అనూహ్యమైనటువంటి కొత్త కొత్త అవకాశాలు రావడం, వీరి గుర్తింపు చక్కగా ఇతర స్థాయిలకు వెళ్ళడం, వీరికి అవకాశాలు మెరుగవ్వడం కనబడుతోంది. రాజకీయ నాయకులు తమ నోటిని అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వీరి ద్వారా అనవసరమైనటువంటి విషయాలు బయటకు వచ్చి తద్వారా వారు పనిచేసేటువంటి పార్టీలకి వాటికి కూడా అపప్రథ చేకూరే ప్రమాదం ఉంది. కాబట్టి కొంచెము జాగరూకతతోటి మెలుకోవడం చాలా అవసరం. వీళ్ళు ఈ రాశివారు ఈ మాసములో 4 సోమవారములకు కూడా ఈశ్వరుడికి ఆవు పాలతోటి అభిషేకం చేయించడం, అదే విధముగా అవకాశం ఉంటే కనుక అఘోర పాశుపత హవనం చేయించుకోవడం చాలా విశేషమైనటువంటి పరిహారం. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.